సోనియా పెళ్లికి ఎందుకు వెళ్ళలేదని ప్రముఖ సోషల్ మీడియా ఛానల్ వాళ్ళు నిఖిల్ని అడిగిన క్వశ్చన్కి ఏం చెప్పాడంటే, నేను ఆ టైంలో అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నాను, వెళ్ళడానికి కుదరలేదని చెప్పాడు. సోనియాకి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా అంటే తన పెళ్ళికి నేను గిఫ్ట్ ఇవ్వలేదు అనుకుంటూ చెప్పాడు. హౌస్లో తర్వాత మళ్ళీ వచ్చి నామినేషన్ వేసినందుకే తనతో మీరు మాట్లాడడం లేదా, వెళ్ళలేదా పెళ్ళికి అని అడిగితే అలా ఏం లేదు, తర్వాత తనతో మాట్లాడాను, పెళ్ళేప్పుడు నాకు వెళ్ళడానికి కుదరలేదు అంటూ చెప్పాడు. బిగ్ బాస్ హౌస్ నుండి వచ్చాక ఫస్ట్ ఎవరిని కలిశారు అంటే, నేను ఎవరిని కలవలేదు, 2 రోజులు పడుకున్నాను, రెస్ట్ తీసుకున్నాను, ఐసోలేట్లో ఉండే అంటూ చెప్పుకొచ్చాడు. బిగ్ బాస్ హౌస్లో అన్నాళ్ళుండి తర్వాత సడన్గా అంత జనాన్ని చూసేసరికి భయమేసింది, అందువల్లే ఓ 2 డేస్ రెస్ట్ తీసుకుని తర్వాత కలిశాను అంటూ చెప్పాడు. బిగ్ బాస్ హౌస్లో జనాలకు దూరంగా ఉంటూ అన్నాళ్ళుండి సడన్గా అంత జనాన్ని చూసేసరికి కొద్ది షివరయ్యాను అంటూ చెప్పాడు. తర్వాత నన్ను అభిమానించే వాళ్ళు నేను ఎప్పటికీ దగ్గరగానే ఉంటాను, అందరి ప్రేమ నాకు కావాలి అంటూ చెప్పాడు. ఇప్పుడు సోనియాకి మీరు ఏమైనా ఇవ్వాలనుకుంటున్నారా అంటే, నేను తన మ్యారేజ్కి గిఫ్ట్ ఇవ్వలేదు, ఇప్పుడు ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను అంటూ చెప్పాడు. అలాగే మీ దృష్టిలో గెలిచిన వారు గొప్ప, ఓడిన వారు గొప్ప అంటే, నా దృష్టిలో గెలిచిన వాడు గొప్పవాడేం కాదు, ఓడినవాడు తక్కువ వాడేం కాదు, ఓడిపోయామంటే అంతకంటే గొప్పదేదో మనకు అందబోతుందని అర్థం అంటూ చెప్పాడు. అలాగే గెలిచామని గర్వపడకుండా అదే హార్డ్ వర్క్ కంటిన్యూ చేస్తూ ఉండాలని చెప్పాడు. అలాగే మనం ఓడిపోయామంటే దేవుడు అంతకు మించి మనకి ఏదో ఇవ్వబోతున్నాడని అర్థం అంటూ చెప్పాడు. మీరు నెక్స్ట్ ఏం చేయబోతున్నారంటే, నేను ఇంతకు మించి హార్డ్ వర్క్ చేస్తూ ఇలాగే జనాల దృష్టిలో ఉంటానని, వాళ్ళ ప్రేమాభిమానాలు ఎప్పుడు నాకు కావాలంటూ చెప్పుకొచ్చాడు.